పవన్ కళ్యాణ్ గారికి తమిళ నటుడు సత్యరాజ్ గారు తీవ్ర హెచ్చరిక ఇచ్చాడు. దేవుడి పేరుతో తమిళనాడులో రాజకీయాలు చేయడానికి ప్రయత్నిస్తే ఊరుకోం అని చెప్పేసి సత్యరాజ్ గారు చాలా స్పష్టం చేయడం జరిగింది. ఎందుకంటే ఇటీవల కాలంలోనే తమిళనాడులో బీజేపీ నిర్వహించినటువంటి మురుగన్ మానాడు సమ్మేళనంలో పవన్ కళ్యాణ్ నాస్తికులు, అదేవిధంగా సెక్యులరిస్టుల మీద కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సంగతి మనందరం కూడా విన్నాం. దీంతోనే ఆ వ్యాఖ్యల మీద నటుడు సత్యరాజ్ గారు తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశాడు. మురుగన్ మానాడు పేరుతో తమిళనాడు పీపుల్స్ని మోసం చేయాలనేసి అనుకుంటే అది పవన్ కళ్యాణ్ గారి తెలివి తక్కువతనమే అవుతుందని చెప్పేసి ఆయన సీరియస్గా విమర్శించాడు. అదేవిధంగా తమిళ ప్రజలు చాలా తెలివైన వారు, తమిళనాట అలాంటి ఆటలో సాగవు, మిగతా రాష్ట్రాల్లో నడవచ్చేమో కానీ తమిళనాడులో నడవవు అని చెప్పేసి హెచ్చరికలు కూడా ఇచ్చాడు. విడుతలై చిరుతగలై కచ్చి అంటే వీకేపీ పార్టీ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా సత్యరాజ్ గారు ఈరోజు ఆ వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను ఇప్పటికే డిఎంకే నేతలంతా కూడా తీవ్రంగా ఖండించారు. తమిళనాడులో మతం పేరుతో చిచ్చు పెట్టాలని చెప్పేసి చూస్తున్నారని చెప్పేసి ఆయన వాళ్ళంతా కూడా ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా రీసెంట్గానే 2 డేస్ బ్యాక్ డిఎంకే మంత్రి శేఖర్ బాబు పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తూ, అసలు తమిళనాడుతో మీకేం సంబంధం, మా రాజకీయాల్లో జోక్యం చేసుకోవద్దు, ఒకవేళ అంతగా తమిళనాడు మీద ప్రేమ ఉంటే వచ్చి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి చూపించు అని చెప్పేసి సవాల్ కూడా విసిరాడు. సో మన పవన్ కళ్యాణ్ గారికి మన ఆంధ్రప్రదేశ్లోనే సింగిల్గా పోటీ చేసి గెలిచే సత్తా లేక 3 పార్టీలతో కలిసి ప్రయాణం చేసి ఎమ్మెల్యేగా గెలిచే అదృష్టవశాత్తు ఇది డిప్యూటీ సీఎం అయ్యాడు. సింగిల్గా పోటీ చేస్తే ఏ విధంగా ఉంటుందో 2019 ఎన్నికల్లో చూసాం. అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు తమిళనాడులో వెళ్ళి అక్కడ ప్రచారం చేసి అక్కడైతే బీజేపీ పార్టీని అధికారంలో తీసుకొచ్చేస్తామని చెప్పేసి ఆ ప్రచారం చేయడం ఏందో మనకైతే అర్థం కావడం లేదు. అందుకే డిఎంకే నేతలంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి సుతిమెత్తగా హెచ్చరికలు కూడా ఇస్తున్నారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీకు అంత ఆసక్తికరంగా ఉంటే తమిళనాడులో వచ్చి పోటీ చేయండి అని చెప్పేసి చెప్తున్నారు. తమిళనాడులో వచ్చి పోటీ చేస్తే ఎలా చేస్తారు చెప్పండి మా పవన్ కళ్యాణ్ గారు? మా పవన్ కళ్యాణ్ గారు సింగిల్గా పోటీ చేయలేక మా ఆంధ్రప్రదేశ్లోనే సతమతమైపోతున్నాడు. అలానే తమిళనాడుకు వచ్చి పోటీ చేయమంటే ఇంకా మా పవన్ కళ్యాణ్ గారు మా పవన్ కళ్యాణ్ గారికి ఆ సత్తా లేదులే, కానీ ఇంకేమైనా ఉంటే చెప్పాలి డిఎంకే నేతలు. అదేవిధంగా మన తమిళనాడు ప్రజల గురించి, అక్కడ రాజకీయాల గురించి అనేక సందర్భాల్లో మనం చెప్పుకోవడం కూడా జరిగింది. తమిళనాడు పీపుల్స్ కుల మతం అనేది చాలా తక్కువగా చూస్తారు. అక్కడ తమిళనాడు పీపుల్స్ ఆ ప్రజలంతా కూడా ఒకటిగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం గతంలో కూడా చెప్పుకున్నాం, అనేక సందర్భాల్లో వాళ్ళంతా కూడా ఏకతాటి మీదకు వచ్చి మూకుమ్మడిగా అనేక సందర్భాల్లో సెంట్రల్ గవర్నమెంట్ మీద కూడా ఒత్తిడి తెచ్చిన ఆ క్షణాలు కూడా మనం చాలాసార్లు చూసాం.
కాబట్టి ఇది ఒకటే కాదు, ఇప్పుడు రీసెంట్గా తమిళనాడు మీద హిందీ భాషని రుద్దాలని చెప్పేసి ప్రయత్నించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి కూడా తమిళనాడు పీపుల్స్, తమిళనాడు గవర్నమెంట్ చాలా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. తమిళ పీపుల్స్ మీద హిందీ భాషని రుద్దే ప్రయత్నం చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చేయడం కూడా జరిగింది. ఎందుకంటే తమిళనాడు పీపుల్స్తో యూనిటీ బాగుంటుంది. ఆ రాష్ట్రానికి సంబంధించిన ఏమన్నా సరే ఒక చిన్న ఇష్యూ ఉన్నా కానీ పార్టీలకు, మతాలకు, కులాలకు సంబంధం లేకుండా అందరూ కూడా ఒక యూనిటీగా వచ్చి పోరాడతారు. వాళ్ళు చాలా పోరాడతారు. వాళ్ళు ఏదైనా సరే అది ఒక్కటనేసి కాదు, అన్ని కోణాల్లో ఆలోచించామంటే ఆ పీపుల్స్ అంతా కూడా యూనిటీ బాగుంటుంది. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఈ బీజేపీ నేతృత్వంలో వాళ్ళు ఏదో కుల మత రాజకీయాలు చేయాలి, చేసి అక్కడ ఏదో అధికారం చేపట్టాలి అని చెప్పేసి ఏదో వీళ్ళు చేస్తున్న కుయుక్తులు అక్కడ పనిచేస్తాయా అంటే అది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్కే. ఇప్పుడు ఎందుకంటే నెక్స్ట్ తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. బీజేపీ మాస్టర్ ప్లానింగ్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారిని అక్కడికి వెళ్ళి బాగా రుద్దిస్తున్నారు. మత రాజకీయాలు చేయమని చెప్పేసి బాగా బాగా రుద్దుతున్నారు. అదే తమిళనాడు పీపుల్స్ ఎవరు కూడా సహించరు, దాన్ని ఆహ్వానించరు అని చెప్పేసి చెప్పుకోవాలి. రీసెంట్గానే చూసాం కదా, సత్యరాజ్ గారు ఆయన కూడా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు, సీరియస్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. తమిళనాడు పీపుల్స్ ఒకటయ్యే క్షణాలు కూడా దగ్గరలోనే ఉన్నట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా మొన్న ఒక డిఎంకే నాయకుడు కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, పోయిన ఎలక్షన్ కన్నా ఈసారి డిఎంకే అత్యధిక స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. మరి చూద్దాం రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా ఉంటాయి తమిళనాడు ఎలక్షన్స్. ఆ హడావిడి అయితే బాగానే ఉంటుంది.